బాగున్నాను సార్.
బాబా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఓం ఆయుర్ధాగ్నే
హవిషోజుషాణో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం వేత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాధిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషాగ్నిహోత్రం జుహ్వతి యౌదేన దేవం వేద సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీనృసింహాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య
పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
360 రోజులు స్వామివారి ఉండేది సాక్షి వస్తాం. వరాహలక్ష్మీ స్వామి అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఈశ్వరాభివృద్ధిరస్తు. రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. అప్పుడు స్వామి అంటే అనుకున్న ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా వెనకాల
ఆన రామనారాయణ రెడ్డి గారు మంచి గ్రామాల సమస్య ఈ ఎన్ని సంవత్సరాలన్నా తీరాలని ఆశిస్తుంది. అందరూ ఎదురు చూస్తా ఉన్నారు.
మనం పిఆర్సీలో కూడా మాకు చాలా హెల్ప్ చేసి పిఆర్సీ తిరిగి
వాళ్ళ భుజాల వేసుకుని పడుతున్న వాళ్ళందరినీ లేపుతూ మంచి మంచి కార్యక్రమాలను జరిపిస్తున్నారు చాలా శ్రద్ధగా, వేరే ఆలోచన వేరే రకం లేకుండా. రాజద్వారే సర్వదా దిగ్విజయం వస్తుంది.
వచ్చినప్పుడల్లా మంచి దీవెనలు ఇచ్చారు మీ స్వామి, మీ ఆశీస్సులతో.
మేము గుర్తుపెట్టుకున్న వ్యాపారస్తులు
వాక్శుద్ధి ఇచ్చాడు.
అక్షర సత్యం.
ఇంత కూడా పోటీ చేయొచ్చు. గ్రామాలు రెండు పంచగ్రామాలు, 10 వరకు పంచగ్రామాలు అదేంటంటే అంత ఇంపార్టెన్స్ అండి.
మనకి దేశానికి తీసుకుంటే కనుక రామజన్మభూమి సార్, రాష్ట్రానికి తీసుకుంటే కనుక సింహాచలం.
అంటే చాలా ఇబ్బంది అయిపోతా ఉందండి. ప్రతి సంవత్సరం మాట తప్పి, ప్రతి గవర్నమెంట్లో మాట తప్పిన అయిపోతుంది.
చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్ కూడా సార్.
అలా కాదు, ఇది మాది అని ఫైట్ చేస్తాము అంటే ఇప్పుడు అవుతుందో తెలియదు.
తెలియదు ఎప్పటికీ కాదు.
వీళ్ళకి ఈ వేఅవుట్ ఉపశమనం ఇస్తుందేమో కానీ గెలుపునేవాడు.